హాయ్ అండి, మనం ఈరోజు పచ్చి కొబ్బరి రోటి పచ్చడి చేసుకుందాం. పచ్చి కొబ్బరితో మనం ముందుగా పచ్చి కొబ్బరి ఒక కొబ్బరికాయ ఉంటుంది కదా, అదంతా తీసుకొని ఒకటి మొత్తం ఇలా చిన్న ముక్కలు ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. దీనికి కావాల్సినవి పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, 1 టీ స్పూన్ జీలకర్ర. వీటిని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకొని కొంచెం 1 tea spoon oil, 1 tea spoon oil అంతే. ఆయిల్ వేసుకొని ఈ పచ్చిమిరపకాయలని అట్లనే పెట్టొద్దండి, ఇలా హాఫ్ హాఫ్ కట్ చేసుకోండి ఒక పచ్చిమిర్చి. ఎందుకంటే అవి అట్లనే ఆయిల్లో వేసినామంటే పేలుతాయండి, అన్నీ ఏమంటారు మొహానికి చిడతాయి, మనం వంట చేస్తుంటాం కదా. అలా ఫస్ట్ ఈ పచ్చిమిరపకాయలని దీంట్లో వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, జీలకర్ర, చింతపండు ఇవన్నీ ఆయిల్లో హీట్ అయిన తర్వాత వేసేసుకోవాలి. ఈ జీలకర్ర వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి చట్నీ పచ్చడికి. మనం 2 నిమిషాలు అంతే పచ్చిమిరపకాయలు వేగేంత వరకు. ఈ పచ్చిమిరపకాయలతో పాటు ఇవి కూడా అండి కట్ చేసి పెట్టుకున్నాం కదా, మాడిపోకుండా కలుపుకుంటున్నాను 2 నిమిషాలు. ఈ చింతపండు, జీలకర్ర మంచి ఫ్లేవర్ వస్తుంది మనం పచ్చడి తింటున్నప్పుడు. ఇది కొంచెం ఊరికే 2 నిమిషాలు అంతే అలా ఫ్రై చేసుకుని మనం రోట్లో దంచుకోవడమేనండి.
మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని రోట్లో దంచుకొని దాన్ని తర్వాత పెట్టేసేయాలి, అంతే. మనం స్టవ్ ఆఫ్ చేసేసాం ఇప్పుడు, అంతే. సింపుల్గా కొబ్బరి రోటి పచ్చడి. నేను దీంట్లోనే సాల్ట్ వేసేస్తున్నాను. మీ ఇష్టం అండి, తిరువాత పెట్టుకోవచ్చు. మళ్ళీ తాలింపు దీనికి కొబ్బరి ఎంత రోట్లో దంచుకున్న తర్వాత తాలింపు అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మన ఇష్టం అలాగైనా అన్నంలో, వేడివేడి అన్నంలో, పెరుగన్నంలోకి చాలా బాగుంటుంది పచ్చడి. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. మనం ఇప్పుడు రోల్ దగ్గరికి వెళ్దాం. ఈ విధంగా మొత్తం మరి మెత్తగా అవసరం లేదు, కొంచెం కచ్చపచ్చగా దంచుకొని తాలింపు పెట్టాలనుకుంటే పెట్టుకోండి, లేదంటే అలాగే అయినా తినేసేయచ్చండి. వేడి వేడి అన్నంలోకి, చపాతీలో కూడా బాగుంటుంది. అంతే, సింపుల్ ప్రాసెస్ అండి. ఇలా అన్నీ దంచుకోవడమే.